పేరు నవీన్, ఖమ్మం జిల్లా నెలకొండపల్లి మండలం మోటాపురం గ్రామము. నేను KAVERI 1107 variety జనవరిలో సీడ్ పెట్టాను. దీంతో పాటు వేరేది కూడా పెట్టాము. దానికి దీనికి ఇది కాయ లేతగా, ఒక రోజు పూట లేట్ అయినా కానీ లేతగా ఉంటుంది, మంచి ఈల్డింగ్ వస్తుంది. కాయ కూడా నులుపుగా మంచిగా. కొన్ని ఆ కోత అయితే ఏమో రోజు రోజుకు వస్తున్నాం. ఇది రెండు రోజు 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 కూడా కోయొచ్చు ఈ వెరైటీ. ఇది కాయ స్మూత్గాను లేతగాను ఉంటుంది. ఈ మన సమ్మర్లో మంచిగా వేసుకొని చేసుకోవచ్చు. ఇది మంచి ఎదుగుదల ఉంటుంది. ఇంత మట్టికి నేను దీనికి మందు వేయలేదు. స్ప్రేయింగ్ కూడా ఒక 2 టైమ్సే చేసాము. ఇంత దోమ కానీ పురుగు కానీ ఏమీ తొందరగా అటాక్ అవ్వట్లేదు. ఆ వెరైటీ కంటే ఈ వెరైటీ బాగుంది.
ఇదివరకు వేసారా లేకపోతే ఇప్పుడే?
2 ఇయర్స్ నుంచి ఇదే వెరైటీ వేస్తున్నాం. 2 ఇయర్స్ నుంచి ఇదే వెరైటీ వేస్తున్నాం. ఇది కూడా బాగుంటుంది. కోత కూడా సింపుల్గా దిగుతుంది.
ఎంత వస్తుంది మీకు? అంటే ఎన్ని ప్యాకెట్లు పెట్టారు?
నేను 2 ప్యాకెట్లు పెట్టాను. అది 2 ప్యాకెట్లు సేమ్ సగం సగం పెట్టాము. దీంట్లో దానికంటే ఒక 30 కేజీలు 40 కేజీలు ఎక్స్ట్రా వస్తున్నాయి కోతకి.
యావరేజ్గా ఎంత తెగుతుంది ఈ 2 ప్యాకెట్ల వరకు?
ఈ 2 ప్యాకెట్ల వరకు యావరేజ్ మీద వచ్చేసి కింట 20 కేజీలు అట్లా దిగుతుంది.
ఓకే.
ఒక రోజు డైలీ కోస్తాము, ఒక రోజు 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 కోస్తాము.
ఓకే.
అదైతే ఏమో డైలీ వేరే వెరైటీ, అది రోజు రోజు కోయాల్సి వస్తుంది. కాయ మంచి స్పీడ్గా ఎదుగుతుంది, లేతగా ఉంటుంది కాయ.
ఓకే. ఈ గనుపు కూడా దగ్గర దగ్గర గనుపు.
దగ్గర దగ్గర గనుపు. ఈ బ్రాంచెస్ కూడా మంచి కింద నుంచి వస్తున్నాయి. ఇంకా లాట్ వస్తుంది కాయ కూడా.
ఓకే.
లాటు కాయ కూడా సేమ్ సైజ్ వస్తుంది.
ఓకే. మీకైతే నచ్చిన పక్కన రైతులు
బాగుంది, చాలా బాగుంది. మరి ప్రతి సమ్మర్కి కూడా బాగుంటుంది ఈ వెరైటీ. వర్షాకాలం అయితే కొంచెం తొందరగా ఎదిగే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే. అంటే ఆగస్ట్ నుంచి వేసుకోవచ్చు.
ఆగస్ట్ నుంచి వేసుకోవచ్చు. ఆగస్ట్ నుంచి మంచిగా వేసుకోవచ్చు ఈ వెరైటీని.
ధన్యవాదాలు.